ఈ నెల 14, 15 తేదీలలో సింగరాయకొండ మండలం పాకల బీచ్ ఫెస్టివల్ సందర్భంగా డాక్టర్ అగర్వాల్ ఐ హాస్పిటల్ ఒంగోలు బ్రాంచ్ వారు 2 రోజుల పాటు పాకల బీచ్ లో డాక్టర్ అగర్వాల్ ఐ హాస్పిటల్ ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహిస్తున్నట్లు maritime board chairman Damacharla Satya, doctor Agarwal eye hospital doctor Sai Yashwant మీడియాకు తెలిపారు. ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈ నెల 14, 15వ తారీఖున మన పాకల బీచ్ ఫెస్టివల్ నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మన గౌరవ మంత్రివర్యులు స్వామి గారి ఆదేశాలతోటి డాక్టర్ అగర్వాల్ ఐ హాస్పిటల్ వారిచే ఉచిత కంటి పరీక్షలు, అలాగే ఆరోగ్యశ్రీ ద్వారా ఉచిత ఆపరేషన్లు కూడా చేయబడును. ఈ 2 రోజులు 14, 15వ తారీఖున ఈ డాక్టర్ అగర్వాల్ ఐ హాస్పిటల్ వారి యొక్క సేవలను అందరూ వినియోగించుకోవాలని, అలాగే వాళ్ళు కూడా ఎంతో మానవతా దృక్పథంతో ముందుకొచ్చి అక్కడ అందరికీ ఫ్రీగా సర్వీస్ చేయడానికి వచ్చినందుకు మనస్ఫూర్తిగా డాక్టర్ అగర్వాల్ ఐ హాస్పిటల్ వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
నమస్కారం అండి. నేను మీ డాక్టర్ సాయి యశ్వంత్, అగర్వాల్ ఐ హాస్పిటల్, ఒంగోలు. సింగరాయకొండ మండలం పాకల బీచ్ ఫెస్టివల్ సందర్భంగా ఈ నెల 14, 15వ తారీఖున గౌరవనీయులు రాష్ట్ర మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలా వీరాంజనేయ స్వామి మరియు మారిటైమ్ బోర్డు చైర్మన్ దామచర్ల సత్య గారు నిర్వహిస్తున్న అగర్వాల్ ఐ హాస్పిటల్ ఉచిత వైద్య శిబిరం నిర్వహించబడుతుంది. ఈ శిబిరం నందు కంటి వైద్య పరీక్షలు ఉచితంగా చేయబడుతుంది. అవసరమైన వారికి ఆరోగ్యశ్రీ ద్వారా ఉచిత ఆపరేషన్లు చేయబడతాయి. కావున ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. Thank you.